Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. కొన్ని రోజుల్లోనే బీఆర్ఎస్ ఎల్పీని Congress విలీనం చేసుకోనుందా? ఎనిమిది మంది ఎమ్మెల్యేలున్న బీజేపీ ప్రధాన ప్రతిపక్షంలో రానుందా? ఈ ప్రశ్నలకు అవుననే సమాధానం వినిపిస్తుంది. వరుస ఘటనలతో KCR ఉక్కిరి బిక్కిరి కావడంతో ఆ పార్టీ పని అయిపోయిందంటూ కూడా వార్తలు గుప్పమంటున్నాయి. తెలంగాణలో ఉద్దండ రాజకీయ నేతగా పేరు తెచ్చుకున్న KCR కు వరుసగా షాకులపై షాకులు తగులుతున్నాయి. ఇప్పటికే బీఆర్ఎస్ లో గెలిచిన ఎమ్మెల్యేలు ఇతర పార్టీల్లోకి వెళ్ళగా త్వరలోనే అసెంబ్లీలో ఆ పార్టీకి ప్రతిపక్ష హోదా కూడా పోతుందనే వార్తలు గుప్పమంటున్నాయి. ఎందుకంటే ఏపీలో ఎలా రిపీట్ అవుతుంది, ఇక్కడ ఇక్కడ కూడా సీన్ అలాగే రిపీట్ అవ్వాలని రేవంత్ రెడ్డి కోరుకుంటున్నారు. అదే జరిగితే బీజేపీ ప్రతిపక్ష హోదాలోకి రాబోతుందనే చర్చ గట్టిగా సాగుతుంది. అన్నీ అనుకున్నట్టుగా జరిగితే ఈ నెలాఖరు నాటికి బీఆర్ఎస్ లెక్కలు తారుమారు అవుతాయని, సింగిల్ డిజిట్కే ఆ పార్టీ మిగులుతుందనే ప్రచారం కూడా సాగుతుంది. సో తెలంగాణ అతి అతిపెద్ద ఉద్యమ పార్టీగా ఆవిర్భవించిన బీఆర్ఎస్ మూడో స్థానానికి పడిపోతుందనే వార్తలు కూడా గుప్పమంటున్నాయి. సో తెలంగాణ ఏర్పాటు తర్వాత పదేళ్ల పాటు పాలించిన KCR బంగారు తెలంగాణ పేరుతో ప్రజా సంపదను లూటీ చేశారంటూ ప్రతిపక్షాలు గతంలో ఆరోపించాయి. సో Congress పార్టీ అధికారంలోకి వచ్చాక KCR విధానాలను ఎండగడుతూ రేవంత్ సర్కార్ శ్వేతపత్రాలను విడుదల చేసింది. దాదాపు నాలుగైదు శ్వేతపత్రాలు విడుదల చేసింది. కాళేశ్వరంలో ఏం జరిగింది, విద్యుత్ శాఖ మీద ఏం జరిగింది, ఇప్పుడు ప్రతి దానిపైన ఒక వైట్ పేపర్ రిలీజ్ చేసింది. ప్రజలకు ఏంటనేది చెప్పింది. సో ప్రతి అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో బీఆర్ఎస్ డౌన్ ఫాల్ మొదలైంది ఒకటి చెప్పాలి. గెలిచిన ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు కూడా కారు దిగి Congress గూటికి చేరుతున్నారు. ఇప్పటికే ఎనిమిది ఎమ్మెల్యేలు, ఆరు ఎమ్మెల్సీలు, ఒక రాజ్యసభ సభ్యుడు KCR కు వీడ్కోలు పలికి హస్తం పార్టీలో చేరారు. సో దీంతో ముప్పై తొమ్మిది నుంచి బీఆర్ఎస్ బలం ముప్పై ఒకటికి పడిపోయింది. సో మరికొన్ని రోజుల్లో బీఆర్ఎస్ నుంచి Congress లోకి భారీగా వలసలు ఉంటాయనే టాక్ వినిపిస్తున్న నేపథ్యంలో KCR భారీ మూల్యం చెల్లించుకోక తప్పదనే చర్చ కూడా రాష్ట్ర వ్యాప్తంగా సాగుతుంది. సో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కారు పార్టీ గత లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా దక్కించుకోలేకపోయింది. ఎందుకంటే ఇది ఒక రకంగా ఒక రకంగా చెప్పాలంటే ఉద్యమ పార్టీ అని చెప్పుకునే బీఆర్ఎస్కి ఒక రకంగా ఘోర పరాభవం అని చెప్పాలి. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే అంతా ఒక్కొక్కరుగా చేజారుతున్నా కాపాడుకోలేకపోతుంది బీఆర్ఎస్. అంతేకాదు, car party king K C R farm house దాటలేకపోతున్నారంటూ కూడా ఆయనపై సొంత పార్టీ నేతలే తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. సో బీఆర్ఎస్ పతనం గురించి కొన్ని రోజులుగా ప్రచారం జరుగుతున్నా KCR, కేటీఆర్, హరీష్ రావు అనుకో నోరు విప్పిన పాపాన పోలేదు. ఎంత మట్టుకు కేటీఆర్ ట్విట్టర్ చిలకగా మారిపోయారు. ఒకప్పుడు కేటీఆర్ నారా లోకేష్ ట్విట్టర్ చిలక అనేవాళ్ళు, ఇప్పుడు ఇప్పుడు కేటీఆర్ ట్విట్టర్ చిలక అంటున్నారు. సో ఓటమి తర్వాత కుంగిపోయి కుమిలిపోతున్నారే తప్ప నేతలను కాపాడుకునే ప్రయత్నాలు చేయడం లేదని టాక్ గట్టిగా వినిపిస్తుంది. మరోవైపు Congress పార్టీ ఎదుగుదల, ప్రజాపాలన చూసిన నేతలు తమకు తామే స్వయంగా వచ్చి పార్టీలో చేరతామంటూ పీసీసీ భవనం చుట్టూ తిరిగే పరిస్థితి వచ్చిందని హస్తం నేతలు చెప్పుకుంటున్నారు. సో కడియం శ్రీహరితో మొదలైన వలసలు తెల్లం వెంకటరావు, దానం నాగేందర్, పోచారం శ్రీనివాసరెడ్డి, కాలె యాదయ్య, తాజాగా గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి చేరిక దాకా చేరింది. సో మరికొందరు నేతలు కూడా హస్తం గూటికి చేరతారనే ప్రచారం జోరుగా సాగుతుంది. నేడు రేపు అలంపూర్ ఎమ్మెల్యే కూడా Congress తీర్థం పుచ్చుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. KCR పదేళ్ల కాలంలో తెలుగుదేశం Congress పార్టీల ఎల్పీలను విలీనం చేసుకున్న విధంగానే ఇప్పుడు బీఆర్ఎస్ వంతు వచ్చిందని రాజకీయ వర్గాలు, పొలిటికల్ పండిట్స్ అంచనా వేస్తున్నారు. సో ఉన్నవారిని కాపాడుకోలే చేసేది ఏమీ లేక తాను తీసుకున్న గోతిలో తానే పడినట్లు బీఆర్ఎస్ పరిస్థితి మారిందని చెప్పి రాజకీయ పండితులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సో ఈ నెల చివరి వారంలో ప్రారంభమయ్యే బడ్జెట్ సమావేశాల నాటికి బీఆర్ఎస్ ఎల్పీ Congress లో విలీనం దిశగా పరిణామాలు మారుతున్నాయి. ఇటీవల జరుగుతున్న ఘటనలే దీనికి ఒక రకంగా ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. Congress కంటే కేవలం ఒకటి పాయింట్ ఎనిమిది శాతం ఓట్లు మాత్రమే తక్కువగా వచ్చాయని KCR, కేటీఆర్, హరీష్ రావు అనేక సార్లు కామెంట్ చేశారు. రాష్ట్రంలో బలమైన ప్రతిపక్షంగా వ్యవహరిస్తామని, ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడతామని చెప్పుకుంటూ వచ్చారు. సో ఫామ్ హౌస్ లేదా బీఆర్ఎస్ భవన్కే వారు పరిమితం కావడంతో నేతలకు మరింత స్వేచ్ఛ వచ్చిందనే వాదనలు కూడా ఉన్నాయి. సో ఒకవేళ రహస్య మంత్రాలతో పాటు బుజ్జగింపులు చేస్తున్నా బీఆర్ఎస్ లో కొనసాగేందుకు నేతలు మాత్రం ఆసక్తి చూపడం లేదనే వార్తలు గట్టిగా బహిరంగానే కొంతమంది నేతలు కూడా చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు గులాబీ అగ్రనేతలకు చెప్పుకోలేని పరిస్థితి ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే ఎమ్మెల్యేలంతా ఒక్కొక్కరిగా చేజారిపోవడంతో కారు పార్టీ అంతర్మదంలో పడిందట. వేగంగా జరుగుతున్న రాజకీయ పరిణామాలు, అనేక ఊహాగానాలు నేపథ్యంలో ఈ నెలాఖరికల్లా బీజేపీ కనీసం కనీసంగా పన్నెండు సీట్లతో ప్రధాన ప్రతిపక్షంగా గుర్తింపు పొందుతున్నదనే మాటలు కూడా బలంగా వినిపిస్తున్నాయి. వీటికి ఆజ్యం కూడా పోస్తున్నారు బీఆర్ఎస్ నుంచి Congress వచ్చే నాయకులు. సో పదేళ్ల అధికారంలో ఉండి ప్రతిపక్షాల గొంతు నొక్కిన బీఆర్ఎస్ అదే అసెంబ్లీలో సింగిల్ డిజిట్ సీట్లకు ప్రాతినిధ్యం వహించి పార్టీగా మారే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రస్తుతం బీజేపీకి ఎనిమిది మంది శాసనసభ్యులు ఉన్నారు. బీజేపీతో టచ్లో ఉన్నవారు చేరితే ప్రధాన ప్రతిపక్ష హోదా ఆ పార్టీకి సునాయాసంగా చేజిక్కించుకునే అవకాశం కూడా ఉంది. కానీ ఇప్పటి వరకు ఒక్క ఎమ్మెల్యే కూడా బీజేపీ కార్యాలయం ఎక్కిన సందర్భాలు దాఖలు అసలు లేనే లేవు. సో నలుగురు ఐదుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమతో టచ్లో ఉన్నారని ఏలేటి మహేశ్వర్ రెడ్డి లాంటి వాళ్ళు నేతలు చెప్తున్నారు. సో వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఒక బాంబు పేల్చినా సరే వీళ్ళ మాక్సిమం ఇంట్రెస్ట్ మొత్తం కూడా Congress వైపే ఉంది. సో ఒక అడుగు ముందుకేసిన కేంద్ర మంత్రి బండి సంజయ్ ఏకంగా ఇరవై ఆరు ఇరవై ఆరు మంది తమతో టచ్లో ఉన్నారని చెప్పుకొస్తున్నారు. ఇలా ఎవరికి వారు నేతలంతా కూడా మాతో టచ్లో ఉన్నారని మాతో టచ్లో లెక్కలు మాత్రం చెప్తున్నారు. కానీ వాస్తవానికి మాత్రం బీజేపీ వైపు చూసే ప్రసక్తే లేదంటున్నారు కారు నుంచి దిగే నేతలు. సో మరోవైపు పార్టీలో చేర్చుకోవడానికి వ్యతిరేకం కాదంటున్నారు కమలం పార్టీ నేతలు. ఎవరైనా బీజేపీలోకి రావాలంటే తమ పదవికి రాజీనామా చేయాలని కండిషన్ పెట్టేశారు. అయినా ఐదారుగురు ఎమ్మెల్యేలు బీజేపీలో చేరేందుకు ఇప్పటికే ఢిల్లీ నేతలు సంప్రదింపులు జరుగుతున్నట్టుగా ప్రచారం సాగుతుంది. ఎవరైతే విచారణ సంస్థల్లో చిక్కుకున్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇంకా బీజేపీ వైపు చూస్తున్నారని సమాచారం. ఇలాంటి పరిస్థితుల్లో ఒక రకంగా బీఆర్ఎస్ నేతల్లో Congress చేరేందుకు ఎక్కువ అవకాశం ఉందని రాజకీయ వర్గాలు అంచనా వేస్తున్నాయి. సో తమ నియోజకవర్గాల్లో ఈక్వేషన్స్ కుదరక కొందరు ఈడీ, సిబిఐ, IT విచారణలు ఎదురవుతున్న ఎదురు ఎందుకు వాటికి వెళ్ళాలని చెప్పి వారంతా బీజేపీ వైపు మొగ్గు చూస్తున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఎవరైతే గట్టిగా సంపాదించారో వాళ్ళకి ఎందుకు ఈ రేట్స్ అని చెప్పి. సో కనీసం నలుగురైనా బీజేపీలో చేరతారని ఆ పార్టీ నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. అప్పుడే ప్రధాన ప్రతిపక్ష హోదా దక్కడానికి వీలుంటుందని కమలం పార్టీ భావిస్తుంది. బీఆర్ఎస్ ను రాజకీయంగా సమాధి చేయాలన్న Congress లక్ష్యంతో బీజేపీ బలపడుతుందనే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.